ఈ పూల్ మఖానాతో ఎన్నో రకాలుగా కర్రీలు చేసుకోవచ్చు మనం. పొట్టి పూల్ మఖానా కొంచెం తినలేము, అందుకనే ఇలాగ కొద్దిగా పనస గింజలు, పచ్చెనపప్పు, ఈ పూల్ మఖానా కర్రీ. ఇది మన ఆరోగ్యానికి ఎంతో లాభం కలిగిస్తుంది ఈ కర్రీ. పూల్ మఖానా వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మన అందరికి తెలిసిందే. అందుకే ప్రతి ఒక్కరు ఈ పూల్ మఖానా రోజుకు ఒక 50 గ్రాములు చొప్పున తినాలి. తింటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ముఖ్యంగా అధిక బరువు ఉన్న వాళ్ళు చక్కగా బరువు తగ్గుతారు, షుగరు లెవెల్లో ఉంటుంది. బోలెడు లాభాలు ఉన్నాయి దీనివలన. ఈ కర్రీ ఎలా చేయాలో మనం చూద్దాం ఇప్పుడు మరి. Hi, hello, welcome to my channel friends. ఈరోజు పనస గింజలు, పూల్ మఖానా, పచ్చెనపప్పు కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూద్దాం. ముందుగా ఇలా మనం పనస గింజలు దొరుకుతాయి కదా, మనం ఇలా తీసుకోవాలి. ఇవి కొద్దిగా వేయించేసి ఇలా పెట్టుకోవాలి. ఇవి చక్కగా అధిక పోషక విలువలన్నీ దీంట్లో ఉంటాయి. అలాగే పూల్ మఖానీ అందరికి తెలుసు కదా, వీటితో 100 లాభాలు ఉంటాయి మన శరీరానికి. ముఖ్యంగా హై ప్రోటీన్ ఫుడ్ ఇది. ఏ విధంగా రోజు మనం ఒక 50 గ్రాముల వరకు తీసుకోవాలి మనం ఫుడ్లో. ఇది చాలా మంచిది. అన్ని బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ అన్నీ దీంట్లో ఉంటాయి. ఇవి కూడా ఒక కప్పుడు తీసుకోవాలి. అలాగే పచ్చెనపప్పు ఒక పావు గంట నానబెట్టి ఇలా తీసుకోవాలి. అలాగే పోపు దినుసులు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, సాల్ట్. ఈ కర్రీకి ఇవి కావాలి. కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం మరి. ముందుగా ఈ పనస గింజలు వేయించేసి ఇలా పెట్టుకోవాలి మనం. ముందుగా మనము వేయించుకొని పెట్టుకున్న పనస గింజలకి ఇలాగ పొట్టు తీసుకోవాలి. అన్ని గింజలు ఇలా తీసుకుందాం. ఈ గింజలన్నీ ఒకసారి కడిగేసి మనం ఇలాగా నీట్గా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కొన్నే గింజలు ఉన్నాయి, ఎక్కువ గింజలు ఉంటే వట్టి పనస గింజలతో కూడా కర్రీ చేసుకోవచ్చు. ఈ కొన్ని గింజలే కాబట్టి వీటిలో పూలు మాకాని పచ్చెనగపప్పు వేసి కర్రీ చేద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని చక్కగా ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడుకుతున్నప్పుడు ఈ మకానా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇవి లైట్గా సిమ్లో. ఇవి తామర పువ్వు నుంచి వస్తే తెలుసు కదా మీకు, అందరికి తెలుసు ఇది. ఇలా స్వీట్ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, పిల్లలకైతే చాలా మంచిది. చక్కగా అధిక బరువు ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఇవి తింటే ఆ అధిక బరువు తొందరగా తగ్గుతుంది.
ఈ పూల్ మఖానాలుగా క్రిస్పీగా అయిన వరకు వేయించుకోవాలి, అప్పుడు బాగుంటాయి. లేకపోతే కొద్దిగా మెత్తగా ఉంటాయి ఇవి. ఇలా వేయించుకుంటే క్రిస్పీగా ఉంటాయి. ఇవి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మరి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం బాణలీలో. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, కొద్దిగా పోపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ముందుగా మనం వేయించి కట్ చేసి పెట్టుకున్న ఈ పనస గింజలను ఇలా వేసేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసి ఇవి కొంచెం చక్కగా ఆయిల్లో ఇలా ఫ్రై అవ్వాలి. ఈ ముక్కలు గింజలు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది కర్రీ. అలాగే ముందుగా మనం నానబెట్టుకున్న పచ్చెనపప్పు కూడా వేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్, ఒకసారి ఇలా చక్కగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత వేసి ఉంచుదాం. మూత తీసి చూద్దాం. ఇలా చక్కగా ఆయిల్ పైకి వచ్చేటప్పుడు కర్రీకి సరిపడా కారం వేసుకుందాం. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం, వాటర్ వేసుకుందాం. చక్కగా ఈ వాటర్లో ఈ శనగపప్పు, ఈ పనస గింజలు కొద్దిగా ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనం పూల్ మఖానా వేసుకుందాం. కర్రీ ఎలా ఉడికిందో మూత తీసి చూద్దాం. చక్కగా ఉడికిపోయింది. ఈ శనగపప్పు, ఈ పనస గింజలు ఇలా ఉడికాయి. ఇలా ఉడుకుతున్న టైంలో మనం ముందుగా నూనెలో వేయించుకొని పెట్టుకున్న ఈ పూల్ మఖాని ఈ కర్రీలో వేసుకోవాలి. ఇలాగా వేసుకొని ఇంకోసారి కలుపుకొని ఇంకో 5 మినిట్స్ మూత వేసుకొని ఉంచుదాం. పూల్ మఖాని ముందుగా వేయకూడదు, ఇవి మెత్త మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు వేస్తే చక్కగా క్రిస్పీగా బాగుంటాయి. చక్కగా ఇలాగా వేసుకున్న తర్వాత మనం ఒకసారి కలుపుకొని మూత వేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ముందుగా పెట్టుకున్న గరం మసాలాని వేసుకుందాం. కొద్దిగా వేసుకొని ఒక 2 మినిట్స్ కర్రీ ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి బాగా కలుపుకుందాం. కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేస్తే కర్రీ రెడీ అయిపోద్ది. ఇప్పుడు మూత వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకుందాం కర్రీని. ఎంతో టేస్టీగా ఉండే పనస గింజలు పూల్ మఖాని పచ్చెనపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఉండేటప్పుడు మనము గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది.